విడుదల చేసిండు. ఆయన ఏమంటున్నాడు, ఈటలకి ఇస్తే బాగుంటు అని అంటున్నాడు.
అంతే అంటారా? హ్మ్.
అంటే ఆయన మనసులోకి వెళ్ళి వచ్చిందే కదా అది.
హ్మ్. అవును.
ఆయన సేవ చేయడంలో అందరికీ ఇక్కడ ఉన్న ప్రజల్ని ఎవరిని అడిగినా, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని ఎవరిని అడిగినా etela rajender నెంబర్ వన్నే అంటాడు.
అవును.
etela rajender ఇంటికి వెళ్తే ఖచ్చితంగా టిఫిన్ దొరుకుతుంది, భోజనం దొరుకుతుంది, సమయానికి సమయానికి భోజనం దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. ఇదైతే తిన్నాను నేను. ఇదైతే తిన్నాను. అవును.
వేరే నాయకుల దగ్గరకు పోతే నెరిపడతారు, చూడడానికి మాట్లాడడానికి నెరవేడతారు.
ఆ! అవును. <chuckles>
కానీ ఇద్దరికి ఒక్కొక్కరికి రెండు పోస్టులు ఉన్నాయి, ఒక్కొక్కరికి మూడు పోస్టులు ఉన్నాయి.
మాట్లాడడానికే అవును.
etela rajender ఏమున్నది? ఒక ఎంపీఏ ఉన్నది.
ఒక ఎంపీ. అవును.
ఇప్పుడు etela rajender ప్రజల్లో ఉంటున్న వ్యక్తి.
అవును. అక్క ఏం పేరక్క?
నమస్తే, నా పేరు చంద్రిక.
చంద్రిక. ఓకే అక్క. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా bjp అధ్యక్షుడు ఎవరు అని చెప్పేసి కొంచెం రచ్చ నడుస్తా ఉంది. అది మీరు ఎట్లా చూస్తా ఉన్నారు?
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఇదివరకే అందరూ కూడా ప్రజల్లో ఒక నాయకుడిని అనుకున్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడు కూడా కొంచెం అడ్డుకున్నారు, అన్నీ జరిగినాయి.
అవును. హ్మ్.
లాస్ట్ కిషన్ రెడ్డి గారు వచ్చారు.
అవును.
ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఒక చిన్న చర్చ చేశారు, etela rajender ఇస్తే ఆయన కూడా బడిలో ఉన్నారు, ఆయన కూడా వస్తారు అన్నట్టుగానే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే వాళ్ళ మనసులు ఉన్నాయే బయటికి వచ్చినాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఎక్కడ అక్కడ కూడా జరిగింది, మోడీ గారి దగ్గర కూడా డిస్కషన్ జరిగే ఉన్నది.
ఆ!
అంతటా ఏమంటున్నారు, etela rajender ఇస్తే మంచిగుండు, etela rajender ఇస్తే మంచిగుండు.
హ్మ్.
ఎందుకంటే BC నాయకుడు, BC నాయకుడు అంటే ఇప్పుడు బీసీలకు మంచి చేస్తాడు, అందరి కోసం ఆలోచిస్తాడు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ప్రజానాయకుడు etela rajender.
హ్మ్.
ఆయన సేవ చేయడంలో అందరికీ ఇక్కడ ఉన్న ప్రజల్ని ఎవరిని అడిగినా, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల్ని ఎవరిని అడిగినా etela rajender నెంబర్ వన్నే అంటారు.
అవును. హ్మ్.
ఎందుకంటారు, అందరికీ సేవ చేసిన ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు etela rajender లేకపోవడం కూడా హుజురాబాద్ ప్రజల్లో బాధను కూడా చూస్తున్నారు.
బాధను చూస్తా. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే రాష్ట్రానికి అధ్యక్షుడైతే రాష్ట్రాల్లో ప్రతి ఒక్కరి సమస్యలు తన సమస్యగా భావించి etela rajender ముందుకెళ్తాడు.
హ్మ్. అవును.
అందరి నాయకుల్లాగా ఉండడు ఆయన.
అవును.
ఆయన జేబులకెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకునే నాయకుడు etela rajender.
అవును. హ్మ్.
ఎవరికి ఆపద ఉందంటే వాళ్ళ ఇంటికి పోతాడు, ఎవరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ కావాలంటే వాళ్ళ ఇంటికి పోయి ట్రీట్మెంట్ చేపిస్తాడు.
అవును. అవును.
అంత మంచి నాయకుడు నాయకుడు ఎవరున్నారు మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో?
అవునవును. హ్మ్.
మీరే చెప్పండి, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నా, తెలంగాణ రాష్ట్రంలో మంచి నాయకుడు ఎవరున్నారో చెప్పండి.
హ్మ్. ఇంటికెళ్తే మాత్రం బుక్కడు అన్నం పెట్టే నాయకుడు అంటే etela rajender అని నేను విన్నా.
అవును,
హ్మ్. కానీ వేరే నాయకులు అయితే ఎవరైతే ఇంటికాడ బుక్కడు అంతే అన్నం అయితే ఎవరు పెట్టరు నాకు తెలిసి అయితే. <chuckles> హ్మ్.
ఒక్కటి etela rajender ఇంటికి వెళ్తే ఖచ్చితంగా టిఫిన్ దొరుకుతుంది, భోజనం దొరుకుతుంది, సమయానికి సమయానికి భోజనం దొరుకుతుంది.
హ్మ్. అవును. అవును. ఇదైతే తిన్నాను నేను. ఇదైతే తిన్నాను. అవును.
వేరే నాయకుల దగ్గరకు పోతే నెరిపడతారు, చూడడానికి మాట్లాడడానికి నెరవేడతారు, కానీ సమయం ఇయ్యరు.
అవును. అవును. <chuckles> మాట్లాడడానికే సమయం ఇయ్యరు.
అది కూడా అమ్మ అమ్మ ఫోటో ఫొటోస్ ఫోటో కాలే ఇస్తారు.
అవును. ఫోటోలు కాదు.
ఈయన ఫోటోలకు కూడా ఫోజులు ఇయ్యడు etela రాజేందర్.
అంతే. అవును. అవును.
ఫస్ట్ వచ్చిన వాళ్ళే అమ్మ కడుపు నిండిందా, మా జమునమ్మ కూడా ఏమంటది, అమ్మ అన్నం తిన్నావా, మా జమునమ్మ అన్నపూర్ణ తల్లి.
అవును. తిన్నారా? తిన్నారా? అవును. అవును.
etela rajender అన్న ప్రతి ఒక్కరు కడుపు చూస్తాడు.
అవును.
ఎందుకు చూస్తాడు? ఆయన ఏంటంటే నేను తినకున్నా కానీ నా వాళ్ళు నా దగ్గర ఉన్న వాళ్ళు భోజనం చేసిండ్రా అని అంటాడు.
భోజనం. హ్మ్. అవును.
మళ్ళా etela rajender దగ్గర ఏ కులము చూడడు, ప్రతి కులానికి ఆయనకు సమానత్వం ఉంటుంది.
అవును. సమానత్వం. అవును. హ్మ్.
కొందరు నాయకుల దగ్గర కుల విభజన కూడా ఉన్నది, కులాలో ఈ కులమా ఆ కులమా అనేది ఉంటుంది.
ఆ! ఈ కులమేనా? ఆ! అవును. అవును. అవును.
కానీ ఆయన దగ్గర అది కూడా లేదు. ఈ నాయకుడి దగ్గర మంచి నాయకుడు అంటేనే etela rajender.
హ్మ్. మొత్తానికి ఆయనకిస్తేనే బాగుంటది.
నా దృష్టిలో అయితే etela rajender ఇస్తే బాగుంటుంది.
సరే ఆల్రెడీ హ్మ్.
BC నాయకుడు కాబట్టి.
హ్మ్.
ఇప్పుడు మిగతా నాయకులకు అందరికీ పదవులు ఉన్నాయండి.
అవునవును. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ పేర్లు నేను బయటికి రావద్దు ఎందుకు అనడం.
అవును. హ్మ్.
మిగతా నాయకుడు ఇద్దరికి ఒక్కొక్కరికి రెండు పోస్టులు ఉన్నాయి, ఒక్కొక్కరికి మూడు పోస్టులు ఉన్నాయి.
అవును.
etela rajender ఏమున్నది? ఒక ఎంపీఏ ఉన్నది.
ఒక ఎంపీ. అవును.
ఇప్పుడు etela rajender ప్రజల్లో ఉంటున్న వ్యక్తి, ప్రజల్లో ఉంటున్న వ్యక్తికి, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్న వ్యక్తికి ఇస్తేనే ఈ రాష్ట్ర అధ్యక్షుడికి ఉంటుంది, పర్ఫెక్ట్ ఉంటుంది.
అవును. బావుంది. పర్ఫెక్ట్ ఉంటది.
ఎందుకంటే రాష్ట్ర అధ్యక్షుడు అంటే ప్రజల్లో ప్రతి ఒక్క రా ప్రజ ఒక ప్రతి జిల్లా తిరగాల్సి వస్తుంది, ప్రతి జిల్లాలో సమస్య చూసుకోవాల్సి వస్తుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
అది ఎవరికి తీసుకుపోవాలి? కేంద్ర మంత్రికి తీసుకుపోవాలి.
కేంద్ర మంత్రి తీసుకోవాలి. అవును.
కేంద్ర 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 ప్రభుత్వానికి తీసుకుపోవాలంటే మంచి నాయకుడు ఉండాలి.
మంచి నాయకుడు ఉండాలి. అవును.
ఆ కేంద్ర ప్రభుత్వానికి మంచి నాయకుడు ఉండాలంటే etela rajender కరెక్ట్.
సరే ఇప్పుడు, ఇప్పుడు నిన్నటికెళ్ళి వాట్సాప్ గ్రూపుల్లో గాని, సోషల్ మీడియాలో గాని కిషన్ రెడ్డి ఒక చిట్ చాట్‌లో చెప్పిన మాటలు వైరల్‌గా మారినాయి. ఆ మాటలు మీరు ఎట్లా, ఎట్లా భావిస్తున్నారు?
అంటే కిషన్ రెడ్డి అభిప్రాయం కూడా మనకు ముందే విడుదల చేసిండు.
హ్మ్.
ఆయన ఏమంటున్నాడు, etela కి ఇస్తే బాగుంటు అని అంటున్నాడు.
అంతే అంటారా? హ్మ్.
అంటే ఆయన మనసులోకి వెళ్ళి వచ్చిందే కదా అది.
ఆ! అవును. ఆ!
కాబట్టి ఆయన బరిలో ఉన్నాడు అని అంటున్నాడు.
etela కూడా బరిలో ఉన్నాడు అని చెప్పి. ఆ! అవును.
ఆయన ఇంకొకటి ఏంటంటే ఆయన మీద ఏమంటున్నాడు, ఆయనకి ఇస్తే బాగుండు అని కూడా అన్నాడు.
ఆ! అన్నాడు. ఆ! అవును.
అంటే అక్కడ ఏంటంటే ఆయన మనసులో ఉన్నట్టే కదా.
ఉన్నట్టే. అవును. అంటే చెప్పకనే చెప్పినట్టుగా.
చెప్పకనే చెప్పినట్టు. ఓ రెండు రోజులు అయితే మనం చూడండి తప్పకుండా etela rajender రాష్ట్ర అధ్యక్షుడు కాబోతున్నాడు.
ఆ! ఆ!
దానికి మనం కూడా సంబరాల్లో ఉండాల్సి ఉంటాం.
ఉంటుంది. <chuckles> ఓకే. Thank you అక్క.
Thank you.